Repe adivaram. రేపు ఆదివారం రోజు ఎర్రటి నీళ్లతో ఇలా చేస్తే చాలు, మీ ఇంటికి తగిలిన దరిద్రమైనటువంటి దృష్టి కావచ్చు, తీరని శోకాలు కావచ్చు తొలగిపోతాయి. ఆదివారం అంటే చాలా విశిష్టమైనటువంటి రోజు. సహజంగా ఆదివారానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఆదివారం అంటే చాలామంది అంటే ఇప్పటికీ మనకు రోజులు మారుతున్న విధంగా అందరూ జాబ్ పర్పస్ వల్ల ఆదివారం రోజు సెలవు దొరుకుతుందని ఆ రోజు మాంసాహారాలు తింటున్నామే కానీ పూర్వం రోజుల్లో మాత్రం మాంసాహారాలు ఆదివారం రోజు ముట్టుకోకుండా ఉండేవారట. ఎందుకంటే ఆదివారం అంటే సూర్య భగవానునికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. ఆదివారం రోజు సూర్యుణ్ణి పూజిస్తే ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి, జాతకంలో ఉండే గ్రహాల దోషాలు తొలగిపోతాయి, జాతక దోషాలు కూడా తొలగిపోతాయి. ఇక చాలామంది ఆదివారం అనగానే అన్ని పనులు పెట్టుకుంటూ ఉంటారు. అంటే బూజు దులపడం, ఇల్లు శుభ్రం చేయటం ఇలాంటి పనులు పెట్టుకుంటూ ఉంటారు. వాస్తవానికి ఆదివారం రోజు బూజు దులపకూడదు అంటున్నారు పెద్దలు. ఆదివారం రోజు ఇల్లుని శుభ్రం చేయటం, బూజు దులపడం వంటివి చేస్తే ఇంట్లో ఉండే లక్ష్మి బయటికి వెళుతుంది అంటున్నారు. మరి ఏ రోజు బూజు దులపాలండి అంటే గనక బుధవారము, గురువారము రోజుల్లో బూజును దులపాలి. అలానే ఆదివారం రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి సూర్యుడికి ఆద్యం సమర్పించాలి. ఆద్యం ఎలా సమర్పించాలి అంటే గనక ఒక రాగి చెంబుని తీసుకోవాలి. ఆ రాగి చెంబులో నీటిని పోసి అందులో ఒక ఎర్రని మందారం పువ్వును వేసి ఆ నీటిని తూర్పు వైపు ఉన్న చెట్లకి కానీ తులసి చెట్టుకి కానీ దారతో పోయాలి. అలా పోసే సమయంలో ఓం ఆదిత్యాయ నమః అంటూ మంత్రాన్ని జపిస్తూ ఇలా ఆద్యం సూర్యుడికి సమర్పించాలి. ఇలానే ప్రతి ఆదివారం సూర్యుడికి ఆద్యం సమర్పిస్తే తీరని కష్టాల నుండి బయటపడతాము, చెప్పుకోలేని బాధల నుండి బయటపడతాము. అంతేకాదు అధికంగా కోపంతో ఉండేవారు, ఇక అధికంగా కోపంతో ఉంటే ఇంట్లో ఎప్పుడూ గొడవలు వస్తూనే ఉంటాయి. అధిక కోపం ఎప్పటికీ పనికిరాదు. అలా అధికంగా కోపంగా ఉండేవారికి కూడా ఆ కోపం అనేది తగ్గిపోతుంది. క్రమక్రమంగా వారి కోపం తగ్గిపోయి శాంతపరులుగా మారిపోతారు. తద్వారా ఇంట్లో గొడవలు, సమస్యలు కూడా తొలగిపోతాయి. అలానే ఆదివారం రోజు చేసే పరిహారాల వల్ల ఇంటికి తగిలిన దృష్టి, ఇంట్లో ఉండే వ్యక్తికి తగిలిన దృష్టి దోషాలు తొలగిపోతాయి. ఇంతకీ ఆదివారం రోజు ఎర్రటి నీళ్లతో ఏం చేయాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. అలానే ఇంట్లో చాలామంది విజయం సాధించలేక ఉంటారు. అంటే వారి పిల్లలు చదువు విషయంలో కావచ్చు, విద్య, ఉద్యోగ, వ్యాపార విషయంలో కావచ్చు, రకరకాలుగా కష్టాలను అనుభవిస్తూ ఉంటారు. అలాంటి వారికి దృష్టి దోషాలు తొలగిపోవాలి అన్నా, నరదృష్టి తొలగిపోవాలి అన్నా ఆదివారం రోజు ఈ చిన్న పరిహారం చేస్తే సరిపోతుంది. ఆదివారం అనే రోజు ఎంతో విశేషమైనటువంటిది. ఆదివారం రోజు గనుక ఇంట్లో ధూపం వేస్తే ఇంట్లో ఉండే చెడు శక్తులు, జ్యేష్ఠాదేవి తొలగిపోతుంది. అలానే ఆదివారం రోజు రహస్యంగా ఎవరికీ తెలియకుండా ఉప్పు ఆవాలతో ఈ చిన్న పరిహారం చేసిన ఇంట్లో ఉండే నెగిటివిటీ ఇట్టే తొలగిపోతుంది. ఉప్పు మన చుట్టూ ఉండే చెడు శక్తులను తొలగిస్తుంది. అంటే దొడ్డుప్పు, దొడ్డుప్పు లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి. ఇక ఆవాల విషయానికి వస్తే ఆవాలు నల్లగా ఉంటాయి. దృష్టి దోషాన్ని చాలా బాగా తొలగిస్తాయి. ఒక్క క్షణంలోనే దృష్టిని తొలగిస్తుంది. అంతేకాదు, ఆవాలతో దృష్టి తీయగానే మరుక్షణం మనం మంచి ఫలితాన్ని చూస్తాము. ఇలా ఆవాల ఉప్పుతో ఏ పరిహారం చేయాలి అంటే గనక ముందుగా ఒక బౌల్లో ఉప్పుని తీసుకోవాలి, అది కూడా దొడ్డుప్పుని. అలా ఉప్పుని తీసుకున్నాక ఆ ఉప్పుపై ఆవాలను వేయాలి. ఆవాలను వేశాక ఆ ఉప్పు గిన్నెను అంటే బౌల్ని మనం పక్కా మట్టి లేదా గాజు బౌల్ని మాత్రమే తీసుకోవాలి. అలా తీసుకున్నటువంటి బౌల్ని ఎవరు చూడని ప్రదేశంలో అంటే రహస్యమైన ప్రదేశంలో అంటే బీరువా కింద లేదా సోఫా కింద ఇలా బెడ్ కింద ఎవరికీ కనిపించకుండా పెట్టండి. ఇలా ఎవరికైనా అంటే భార్యాభర్తలకి అధికంగా గొడవలు వస్తూ ఉంటాయి కదా, అలా గొడవలు వచ్చే సమయంలో మీరు ఈ పరిహారం చేస్తే, ఈ పరిహారం చేసి మీ బెడ్ కింద ఆ బౌల్ని పెట్టుకుంటే గనక మీ గొడవలు ఖచ్చితంగా తొలగిపోతాయి. వారి మధ్య అన్యోన్యత పెరుగుతుంది, ప్రేమ పెరుగుతుంది, భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గిపోతాయి. ఈ పరిహారాన్ని తప్పకుండా చేయండి. ఇలా చేశాక మరుసటి రోజు ఉదయాన్నే అంటే సోమవారం రోజు ఉదయాన్నే అందులో ఉన్న ఉప్పు మరియు ఆవాలని ఎవరూ తొక్కని ప్రదేశంలో పోయండి. లేదా ఒక కవర్లో వేసి మూటలాగా కట్టి ఆ కవర్ని డస్ట్బిన్లో కూడా వేయవచ్చు. ఇక అదేవిధంగా రేపు ఆదివారం రోజు ఎర్రని నీళ్లతో ఏ పరిహారం చేయాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఒక్క గంటలోనే మీ దరిద్రం అంతా ఖచ్చితంగా 100% తొలగిపోతుంది. ఎందుకంటే ఈ పరిహారానికి అంతటి శక్తి ఉంది. పరిహార పరంగా మనకు వచ్చే కష్టాలు, ఆర్థిక సమస్యలను తొలగించుకోవడానికి పరిహార శాస్త్రంలో ఎన్నో రకాల పరిహారాలను వివరించారు. ఆ పరిహార శాస్త్రంలో వివరించబడినటువంటిదే ఈ అద్భుత పరిహారం కూడా. రేపు ఆదివారం రోజు ఈ పరిహారాన్ని చేస్తే ఖచ్చితంగా మీ ఇంటికి ఎంతటి ఘోర నరదృష్టి ఉన్నా 100% తొలగిపోతుంది. ఇంతకీ ఏ పరిహారం చేయాలి అంటే ముందుగా ఒక వెడల్పాటి ప్లేటుని తీసుకోండి. అది స్టీల్ అయినా ఇత్తడైనా ఏ ప్లేట్ అయినా పర్వాలేదు. అలా ఒక ప్లేటుని తీసుకున్నాక ఆ ప్లేటులో మీరు పసుపు నీటిని పోయండి. అంటే ముందుగా నీరుని పోసి అందులో ఒక స్పూను పసుపు వేసి కలిపితే అవి పసుపు నీటిగా మారిపోతాయి. ఆ తర్వాత అందులోనే కొద్దిగా సున్నాన్ని తీసుకొని వెయ్యండి. సున్నం అంటే తినే సున్నం, అంటే తాంబూలంలో మనకు సున్నం పెడుతూ ఉంటారు కదా ఆకులు, తమలపాకులో, ఆ తినే సున్నాన్ని ఆ నీటిలో వేయగానే ఆ నీరు రంగు మారుతుంటాయి. అలా నీరు ఎర్రగా మారిపోతాయి. ఆ ఎర్రటి నీటిలోనే గుప్పెడు రాళ్ల ఉప్పుని వేసి కుప్పలాగా పోయండి. అంటే మీ గుప్పెడుతో గుప్పెడు రాళ్ల ఉప్పుని తీసి కుప్పలాగా పోయండి. అలా రాళ్ల ఉప్పుని కుప్పలాగా పోసాక మనం ఒక బాగా పండిన మచ్చలేమీ లేకుండా మంచిగా పండినటువంటి పచ్చటి అంటే ఎల్లో కలర్ నిమ్మకాయను తీసుకోండి. ఆ నిమ్మకాయను గుత్తి వంకాయలాగా 4 భాగాలుగా కట్ చేయండి. అంటే పూర్తిగా కాకుండా గుత్తి వంకాయ ఏ విధంగా కట్ చేస్తామో అలా కట్ చేయండి. అందులోనే ఉప్పుని 4 లవంగాలను కూడా వేయండి. అంటే నిమ్మకాయలు నింపండి. మనం గుత్తి వంకాయలో స్టఫ్ ఎలా నింపుతామో అలా నింపండి. తర్వాత ఒక 4-5 కర్పూరాలను తీసుకొని నిమ్మకాయపై పెట్టి వెలిగించండి. అలా వెలిగిస్తే గనక ఖచ్చితంగా ఒక్క గంటలోనే మీ ఇంటికి పట్టిన దరిద్రం ఇట్టే తొలగిపోతుంది. అలా వెలిగించి ఇక ఆ నీటితో ఆ నిమ్మకాయపై వెలుగుతున్నటువంటి కర్పూరంతో సహా మీ ఇంటి చుట్టూ దృష్టిని తీయండి. 7 సార్లు సవ్య దిశలో, 7 సార్లు అపసవ్య దిశలో తీయండి. అంటే 7 సార్లు ఎడమవైపు, 7 సార్లు కుడివైపున దృష్టిని తీయండి. అలా తీశాక ఆ నీటిని ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో పొయ్యండి. ఇలా రేపు ఆదివారం రోజు ఎర్రటి నీళ్లు, నిమ్మకాయ, ఉప్పు, లవంగాలు, కర్పూరంతో దృష్టిని తీయటం వల్ల ఎంతటి ఘోరమైనటువంటి దృష్టి దోషం, నరదృష్టి తగిలినా ఇట్టే తొలగిపోతుంది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి చెడు శక్తి, దృష్టి దోషాలను తొలగించడానికి ఈ పరిహారం అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇంటికి కానీ ఇంట్లో ఉండే వ్యక్తులకు కానీ నరదృష్టి తగిలితే ఇక వారి జీవితంలో ఏది సాధించలేరు. వారి జీవితంలో ఎదుగుదల అనేది ఉండనే ఉండదు. ఖచ్చితంగా వారు సాధించాలి అనుకునేది సాధించాలి అంటే గనక ఈ ఒక్క పరిహారాన్ని చేసి చూడండి. జీవితం అంతా అందంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉంటుంది. ఈ పరిహారం వల్ల ఘోర పిశాచ కూడా తొలగిపోతుంది. రేపు ఆదివారం తప్పకుండా ఈ పరిహారం చేసి చూడండి. భరించలేని కష్టాల్లో ఉన్న వారికి కూడా ఒక మంచి అంటే భరించలేని కష్టాల నుండి విముక్తి పడే అవకాశం కూడా ఉంటుంది. మంచి అవకాశాలు కూడా వస్తాయి. ముఖ్యంగా డబ్బు సమస్యలు అనేవి కూడా తొలగిపోతాయి. ఈ రోజుల్లో ప్రధాన కారణం డబ్బు. ఈ డబ్బు అనేది చాలామందికి సమస్యగా మారిపోయింది. అలా డబ్బు అనేది రాక, డబ్బు సంపాదించడానికి మార్గాలు కనిపించక, డబ్బు చేతిలో లేక అష్ట కష్టాలు అనుభవిస్తున్న వారికి కూడా ఈ పరిహారం వల్ల వారి యొక్క జాతకం మారిపోయి ఇక డబ్బుని సంపాదిస్తూనే ఉంటారు. డబ్బుని ఏదో ఒక రూపంలో సంపాదిస్తూనే ఉంటారు. అంతేకాదు, సంపాదించిన డబ్బు కూడా వృధాగా ఖర్చు అవ్వకుండా ఉంటుంది. ఇక తెలుసుకున్నారు కదా రేపు ఆదివారం రోజు ఎర్ర నీళ్లతో ఎలా చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.